హలో అండి, welcome to Maguva embroidery. ఏం చేస్తున్నారు అందరూ? నేను మాత్రం కుస్తీలు పడుతున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అయితే ఒక 1 వీక్ ముందు తీసి పెట్టాను అనమాట. వారం నుంచి మనం ఎడిట్ చేసి పెట్టడానికి అంత టైం లేదు. యాక్చువల్గా ఈ రోజు కూడా అర్జెంట్ వర్క్ ఉంది, కానీ ఏంటంటే రోజు రోజుకి డిలే అయ్యే కొంది వీడియోలు ఎక్కువైపోతున్నాయి స్టోరేజ్లో. దాని దెబ్బకి ఇంక మన ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. సో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేస్తే వాటిని డిలీట్ చేయాలి కదా. అదే కాకుండా ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చాలా మంది కాల్స్ చేస్తున్నారు. చాలా వరకు ఏంటంటే కొంతమంది ఆర్డర్స్ ఇవ్వడానికని కాల్స్ చేస్తుంటే, కొంతమంది మిషన్ డీటెయిల్స్ కోసం అయితే చాలా అంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేస్తే అంటే ఈ సీజన్లో ఫోన్స్ చేస్తే ఏమవుతుంది అని అంటే, మాట్లాడాలి ఎంత తక్కువ మాట్లాడినా కూడా 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది మీకు మినిమం డీటెయిల్స్ ఏమైనా చెప్పడానికి. అంత టైం పట్టినప్పుడు ఇంకా మనకి కస్టమర్స్ వస్తుంటారు, ఇక్కడ లోకల్లో ఉండే కస్టమర్స్ వస్తుంటారు, వాళ్ళు డిజైన్స్ చూస్తుంటారు. నా దగ్గర ఉండేది ఇదే ఒక్కటే, మన ఊసర వెల్లిగాడు ఒక్కడే ఉండేది. నా దగ్గర వేరే సిస్టమ్స్ ఏమీ లేవు. ట్యాబులు కానీ, లేదంటే సిస్టమ్ కానీ, లేదంటే ల్యాప్టాప్స్ కానీ, ఇవి నేను ఏవి యూజ్ చేయను. నాకు ఈ ఫోన్ ఒక్కటే యూజ్ చేసేసరికి అయిపోతుంది. మరి నేను ఈ ఫోన్లోనే నేను డిజైన్స్ చూపించుకోవాలి, వచ్చిన కస్టమర్స్కి నంబర్స్ రాసుకోవాలి, డిజైన్స్ వెతుక్కోవాలి. ఇంత పని ఈ ఒక్క ఫోన్లోనే ఉన్నప్పుడు మీరు మధ్యలో డిస్టర్బ్ చేసేస్తే దాదాపు 20 నిమిషాల టైము, 20 నిమిషాలు అరగంట టైం వేస్ట్ అయింది అని అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అంతా టైంతో పాటు పరిగెత్తినట్లుంటుంది మన పని. ఈ రోజుల్లో అయితే ఇలాంటి సీజన్లో అయితే ఏమనిపిస్తుంది అంటే 24 గంటలు కాదు 48 గంటలు ఉంటే బాగుండు ఒక రోజుకి అనిపిస్తుంది. అంత హెడేక్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరు పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్స్, గృహప్రవేశాలు, ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు అన్నీ ఉంటాయి కదా, అప్పుడు మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సరే, మిషన్ డీటెయిల్స్ కి గురించి కావాలి అని అనుకుంటే నేను నెక్స్ట్ ఫర్దర్ గా ఇలాంటి లాంగ్ వీడియోస్ నేను మీకు పెడతాను, ఒక్కొక్కటి వీడియోస్. అయితే ఈ డిజైన్ ఏంటంటే ఒక బ్రైడల్ డిజైన్ అనమాట. పెళ్లి కూతురు కోసం వేస్తున్నాను. బార్డర్ అటాచ్మెంట్ చేసి మనం ఇంతకు ముందు వేసిన డిజైనే, కాకపోతే బార్డర్ అటాచ్మెంట్ చేసేటప్పుడు నేను మీకు ఎప్పుడు చూపించలేదు ఎలా చేస్తాము అనేది. ఒక చెల్లి అయితే కామెంట్ పెట్టింది, అక్క ఎందుకు బార్డర్ అటాచ్ చేయడానికి అలా ఓ మిషన్ దగ్గర నిలబడే ఉండేసేయటము, మిషన్ మీద ఒక కుట్టేసేస్తే పడుతుంది కదా అని అంటారు. కాకపోతే ఏంటంటే మనము మిషన్ మీద ఒక కుట్టేసేస్తే మనం పెట్టిన ప్లేస్ లో వర్క్ పడదు కదా, అది పడే ప్లేస్ లో మనం వేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ నేను చేసినప్పుడు నా ఫ్రెండ్ ఒకటి అంటుంది, నీ చేతులకి ఏమైతుందని మాకు భయం వేస్తుంది తల్లి, నువ్వు ఇలాంటి వీడియోస్ చేయమాకు, నీ వీడియో చూసినంతసేపు మాకు టెన్షన్ గా ఉంటుంది అంటుంది. అయినా సరే ఇలాంటి వీడియోస్ ఎందుకు చేస్తాము అని అంటే మన కష్టం కూడా కొంచెం అర్థం కావాలి కదా అని చేస్తుంటాం అనమాట. ఇంకా మిషన్ డీటెయిల్స్ గురించి కొంచెం కొంచెంగా నేను ఒక్కొక్క వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఇది మనది డబల్ హెడ్ మిషన్ అనమాట. మన దగ్గర రెండు మిషన్స్ ఉన్నాయి, ఒకటి సింగిల్ హెడ్, ఒకటి డబల్ హెడ్. RRR కంపెనీవే ఉన్నాయి రెండు కూడా. అయితే ఒకటి ఫ్యూచర్ మోడల్ అని చెప్పేసి 48 ఫ్రేమ్ అనమాట, 32 by 48 frame. ఇంకొకటి వచ్చేసి డబల్ హెడ్. రెండు మిషన్స్ ఉన్నాయి. ఇంకా ఫర్దర్ వీడియోస్ లో కొంచెం కొంచెంగా తెలుసుకుందాము. ఈ డిజైన్ అయితే ఇలా కంప్లీట్ అయింది. స్టిచ్చింగ్ చేశాను, స్టిచ్చింగ్ అయిన తర్వాత వన్ డే ఫుల్ మన దగ్గరే ఉంది. కానీ మనకి వీడియో తీసుకోవడానికి ఒళ్ళు బద్ధకం అయ్యి, అంటే బద్ధకం కాదులేండి, చెప్పాలంటే మనకి పని ఉంది, వీడియో నిదానంగా తీసుకుందాంలే తీసుకుందాం అనేసరికి కస్టమర్ వచ్చేసారు, తీసుకెళ్ళిపోయారు. వర్క్ చాలా బాగా వచ్చింది, ఇంకా డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. కస్టమర్కి కూడా బాగా నచ్చింది. పెళ్లి కూతురు కాబట్టి ఆ అమ్మాయి జీవితం ఆనందంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి శుభకార్యాలు వచ్చినప్పుడు అనిపిస్తుంది అనమాట, మన చేతులతో బ్లౌజ్ కుట్టించుకున్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని. అలా కాదులే కానీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందులో కూడా మనం ఉండాలన్నమాట. ఇది <laughs> మన కొటేషన్ అయితే ఈ రోజుకి. ఇవాళకి ఇదే వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.